Friday dry day అంటే శుక్రవారం అందరికి సంబంధించింది కాబట్టి శుక్రవారం రోజు నీట్గా తొట్లు తొట్లు కడుక్కోవటము, ఆరబెట్టుకోవటము, తర్వాత ఇంట్లో బూజు కొట్టుకోవటము, తర్వాత మన ఇంట్లో ఏదైనా వేస్ట్ మెటీరియల్ ఉన్నా టైర్లు కానీ, టెంకాయ చిప్పలు కానీ, ప్లాస్టిక్ డబ్బాలు కానీ శుభ్రంగా తీసేసి నీట్గా ఉంటే మనకి దోమలు చారన్నమాట. అది మనం ఎప్పుడు చేసుకోవాలి? శుక్రవారం ప్రతి వారానికి ఒకసారి చేసుకుంటే సరిపోద్ది. రైట్ రండి అమ్మా. ఇక్కడ ఏంటంటే దోమలు అదిగో తలకప్పలాగా అటువంటి లార్వా అనమాట. డెంగ్యూ సంబంధించి ఎడిస్ దోమ అనేసి దాంట్లో ఉత్పత్తి అవుద్ది. ఇది మంచి నీటిలోనే ఉత్పత్తి అవుద్ది. ఒక వారం తర్వాత దోమగా వచ్చేసి ఇంట్లోనే ఉంటుంది. ఇది ఎక్కువ దూరం పోలేదు. ఇది పగులు మాత్రమే కుట్టద్ది ఈ దోమ, నైట్ టైం కుట్టదు. అందులో మూడు వందల మూడు వందల మీటర్లు అంటే ఒక కాలు కిలోమీటర్ వరకే పోగలది. ఎందుకంటే మన చుట్టూ పరిసర ప్రాంతాల్లోనే ఉంటుంది. ఇది పగులు కుట్టదు. పగులు ఊరు ఇంట్లో చిన్నపిల్లకాయలు ఉంటారు, గర్భవతులు ఉంటారు, బాల్యంతులు ఉంటారు, వృద్ధులు ఉంటారు, వాళ్ళకి మాత్రం ఇది కుట్టద్ది. కాబట్టి మనం ప్రతి శుక్రవారం రోజున తొట్లుని, తర్వాత ఇంట్లో కానీ కూలర్ వచ్చి కూలర్ని, తర్వాత అన్ని క్లీన్ చేసి ఆరబెట్టాలి. మళ్ళీ ఆరబెట్టిన తర్వాత ఒక గంట తర్వాత కానీ మళ్ళీ నీళ్లు పెట్టుకుంటే మనకి ఎటువంటి జబ్బులు రావు. సరేనమ్మా, ఎన్ని పాటిస్తే మీరు ఈ జబ్బులు మనం దూరంగా ఉండొచ్చు, మనము మన కుటుంబం ఆరోగ్యవంతంగా ఉంటుంది. సరేనమ్మా.
సరే సార్.